నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా భారీ వర్షాలు కురిసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే నిన్న కువైట్లో భారీ వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ తెలిపిన తర్వాత కువైట్లోని అన్ని పాఠశాలలకు విద్యా మంత్రిత్వ శాఖ సెలవు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లోని ఏ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదయ్యింది, కువైట్లో అత్యధిక వర్షపాతం నమోదైన ప్రాంతం ఏదని చెప్పేసి కువైట్ వాతావరణ శాఖ తెలిపింది. కువైట్ వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం అత్యధిక వర్షపాతం నమోదైన ప్రాంతాల జాబితాలో అబ్దలి అగ్రస్థానంలో ఉందని చెప్పేసి ఆ ప్రాంతంలో ఇరవై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యి అగ్రస్థానంలో ఉందని చెప్పేసి, ఆ తర్వాత సాల్మీ ప్రాంతంలో పదకొండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. ఆ తర్వాత రాబియా ప్రాంతంలో ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. ఆ తర్వాతి స్థానంలో ఒఫ్రా ఉందన్నమాట, అక్కడ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. ఆ తర్వాతి స్థానంలో జహరా ప్రాంతం ఉంది. జహరా ప్రాంతం అంతటా మూడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యిందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. మరి కువైట్లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ ప్రాంతాలలో వర్షం ఎలా పడిందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతం వాతావరణం సాధారణ స్థితికి ప్రస్తుతం వాతావరణం సాధారణ స్థితికి చేరుకుందని చెప్పేసి కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్తలు మరియు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే చలి తీవ్రత ఇంకా పెరుగుతూ ఉందని చెప్పేసి, అలాగే డిసెంబర్ చివరి నాటికి కువైట్లో ఉష్ణోగ్రతలు సున్నా డిగ్రీలకు పడిపోతాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.